లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రేపే సంకటహార చతుర్థి గురువారం. ఇది చాలా మంచి రోజు. ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ ఒక్క కూరను వండితే చాలు, విఘ్నేశ్వరి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు సమస్యలు పోతాయి. జన్మ జన్మల పుణ్యంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు పోయి వద్దన్న ధనం దూసుకువస్తుంది. వినాయకుడితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ కూరను వండండి. ఇంటిల్లపాది అందరూ కూడా ఈరోజు ఈ కూరతో భోజనం చేయడం వలన లక్ష్మీ గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారే అవకాశం వస్తుంది. ఈ రోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. సంపాదన పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజు ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ఈరోజు పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలి, నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే కష్టాలు పోతాయి, ముడుపు ఎలా కట్టాలి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వేరే వీడియోలో అవసరం లేకుండా మీ అన్ని ప్రశ్నలకి సమాధానం ఈ వీడియోలోనే ఉంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్ చేసి ఓం మహాగణపతి నమః అని కమెంట్ చేయండి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటి ముందు మంచి ముగ్గు వేసుకుని స్నానం చేసుకుని పసుపు లేదా ఎర్రటి రంగు వస్త్రాలను ధరించి చక్కగా విఘ్నేశ్వరుని పూజించాలి. స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపాన్ని పెట్టండి. మీ దగ్గర ఉన్న బెల్లం నివేదన చేసి సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. పూజ కూడా చేయలేని వారు కొబ్బరి పిండి దీపం పెట్టుకున్నా చాలు, ఆటంకాలు తొలగిపోతాయి. ఇలా ఈరోజు సింపుల్గా పూజ చేసుకుంటే మీకు ఉండే అన్ని ఆటంకాలు కష్టాలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చేయాలి అనుకునేవారు ఈరోజు వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజు పూజ చేసేవారు ఉదయం లేదా సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో చేయాలి. ఈ సమయంలో చేస్తే వందకు వంద రెట్ల అధిక ఫలితం వస్తుంది. రుణ సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి రుణగ్రహీత గణేష స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈరోజు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు ఉదయం సూర్యోదయ సమయంలో కానీ లేదా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో కానీ తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి మాతకు నమస్కారం చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి ముందు పూజలో పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయని ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మ ముందు వ్రేలాడదీయండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంకటహర చతుర్థి రోజు ఇంట్లో గొడవలు పడకూడదు. సంకటహర చతుర్థి రోజు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. భార్యాభర్తలు కానీ, అత్తా కోడళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ ఎవ్వరూ కూడా గొడవ పడకూడదు, వాదనలకు దిగకూడదు. ఇంట్లో ఎక్కడైతే అశాంతి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవించదు. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లోకి కన్నెత్తి కూడా చూడదు. కాబట్టి ఈరోజు ఎంత కోపం వచ్చినా దాన్ని అదుపులో ఉంచుకొని మౌనంగా ఉండడం ఉత్తమం. అలాగే సంకటహర చతుర్థి రోజు సాయంత్రం సమయంలో ఎవరికి అప్పు ఇవ్వకూడదు. సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. సాయంత్రం వేళ దీపం పెట్టే సమయంలో నిద్రపోవడం వల్ల దరిద్రం ప్రవేశిస్తుంది. అంతేకాదు, ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు పొరపాటును కూడా చేయకూడదు. అలాగే సంకటహర చతుర్థి రోజు ఇంట్లో ఎవ్వరూ ఏడవకూడదు. ఇక ఈ సంకటహర చతుర్థి రోజు స్నానం చేసే నీటిలో గరికను కానీ, ఐదు నేరేడు ఆకులు కానీ, ఐదు వేప ఆకులు కానీ మూడింట్లో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే చాలు, విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేయడం వలన ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. గణపతి అనుగ్రహంతో కుబేర్లుగా మారిపోతారు. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రము ఆ నీటి ద్వారా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా ఒక వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్దశి రోజు కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనకు వక్రతుండ గణపతి అనే పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు బ్రహ్మదేవుడు. అంతటి వాటి ఆటంకాలని తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలున్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకునికి పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుడిని పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీనితో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడినది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయకునికి ఇద్దరు భార్యలు సిద్ధి బుద్ధి ఉన్నారు. బుద్ధిని రితిగా కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకునికి శుభ లభ అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ రిధి సంతానమైన శుభుడు మంచికి, పేరు ప్రఖ్యాతులకు చిహ్నంగా సూచించబడే సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుచేతనే ఒక్క వినాయకుడిని పూజిస్తే అన్నింటా విజయంలో పొందవచ్చని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ సంకటహర చతుర్థి రోజు పసుపు లేదా ఎర్రటి రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. గ్రహ దోషాలు, గ్రహపీడలు పోతాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. కనుక ఈ రోజు అందరూ పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పట్టం ముందు రెండు తమలపాకులను పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకుని ఈ తమలపాకులను మీ భర్త మీరు చెరొకటి తినండి. అలా తింటే మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే జిల్లేడు మొక్కను వినాయకుడి మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. కనుక వివాహం ఆలస్యం అవుతుంది అని బాధపడేవారు ఈరోజు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు సమర్పించండి. చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడికి ఏ విధంగా ముడుపు కట్టాలి, ఏ విధంగా ముడుపు కడితే పెద్ద పెద్ద కోరికలైనా సులభంగా తీరిపోతాయి, ఈరోజు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులైనా సరే తొలగించుకునేందుకు, ఎలాంటి సమస్యలనైనా సరే పరిష్కరించుకునేందుకు వినాయకుడి అనుగ్రహం కూడా చాలా అవసరం. అటువంటి వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక విశేషమైన రోజు అది సంకటహర చతుర్థి. పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తారు. ఈరోజు వినాయకుడిని పూజిస్తే ఎలాంటి దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీతి. అయితే మీకు ఏమైనా కోరికలు ఉంటే, అంటే ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చదువుకోవాలి, లేదా పిల్లల చదువులో పాస్ అవ్వాలి, స్థలం కొనుక్కోవాలి, అప్పులు తీరిపోవాలి, లేకపోతే పెళ్లి జరగాలి, సంతానం కలగాలి, ఇటువంటి పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే గణపతికి ముడుపు కట్టాలి. మరి ఆ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. సంకటహర చతుర్థి రోజు సాయంత్రంలోపు ఎప్పుడైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. ముందుగా స్నానం చేసి పూజ గదిలో ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షంతలతో స్వామివారిని మీకు తోచిన విధంగా ఆరాధించుకోవాలి. స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత మీరు సంకల్పించుకున్న మీ కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, నాకు ఈ కోరిక ఉంది, నాకు ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీది అని చెప్పుకొని స్వామి ముందు ఒక పసుపు రంగు వస్త్రం పరిచి దానికి కార్నర్లో నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వస్త్రంలో మీరు మీ స్తోమతను బట్టి కొన్ని బియ్యాన్ని వేయాలి. ఒక పావు బియ్యం వేస్తే సరిపోతుంది. ఈ బియ్యంలో రెండు కాయిన్స్ వేయాలి. అలాగే ఐదు వక్కలు, ఒక పసుపు కొమ్ము వేయాలి. పసుపు కుంకుమలు జాకెట్ ముక్కకు చివరన మాత్రమే రాయాలి, బియ్యంలో వేయకూడదు. ఎందుకంటే తడి తగిలితే బియ్యం పాడైపోతాయి. ఇప్పుడు ఈ వస్త్రాన్ని మూట కట్టండి. ఈ మూటను స్వామికి ఎదురుగా పెట్టి ఈ మూటకు కూడా అక్షింతలు పువ్వులు సమర్పించి పూజించాలి. ఆ తర్వాత స్వామి, ఇదిగో నా కోరికను ముడుపు కడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, నువ్వు స్వీకరించి నా కోరిక తీర్చు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ముడుపును చక్కగా ఒక కవర్లో పెట్టి అంటు తగలకుండా ఉండే చోట, మైలు తగలకుండా ఉండే చోట జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ మూట చుట్టూ చీమలు పట్టకుండా చీమల మందు చల్లితే మంచిది. సంకటహర చతుర్థి రోజు ఇలా ముడుపు కట్టుకోవాలి. మీ కోరిక ఎప్పుడైతే నెరవేరుతుందో అప్పుడు ఈ ముడుపులోని బియ్యంతో కుడుములు వండి అందరికీ పంచిపెట్టాలి. ఒక కుడుమును మాత్రమే మీరు స్వీకరించాలి, మిగిలిన అన్నిటినీ పంచిపెట్టేసేయాలి. ఇంట్లో వండడం కుదరని వారు దేవాలయంలో ఈ బియ్యాన్ని ఇచ్చి డబ్బులు కట్టి కుడుములు చేసి పంచిపెట్టమని చెప్పండి. లేదా ఇంటి దగ్గర ఈ బియ్యంతో కుడుములు చేసి దేవాలయంలో స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా ముడుపు కడితే ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది. ఇంద్రుడు తన విమానంలో వినాయకుడికి గొప్ప భక్తుడు అయిన ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా సర్సేన అనే రాజు రాజ్యం అంటే దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించి ఆ విమానం వైపు దృష్టి సాగించారు. అతడి దృష్టి సోకగానే ఆ విమానం చెట్టుకు తగిలి భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలికి ఆశ్చర్యక్తుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆశ్చర్యం చెందుతూ ఆలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపాడో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గం మధ్యలో అంతరార్థంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైన్యములంతా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు దొరకలేదు.
అదే సమయంలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితంలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ స్వర్గలోకానికి కానీ చేరుకోవడం మరణం అనంతరం తథ్యమని చెప్పాడు. గణేష దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమిలాడారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేష్ దూత అంగీకరించలేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని యొక్క విమానం బయలుదేరింది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతుంది. వినాయకుడిని భక్తులందరినీ దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రతం మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేష్ లోకానికి చేరి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు. అంతేకాదు, గణపతికి ఎంతో ఇష్టమైన సంకటహర చతుర్థి రోజున కొన్ని కూరలను ఇంట్లో వండుకుంటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు ఈ కూరలను తినడం వలన మీకు విపరీతమైన పుణ్యఫలితం అనేది కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజున గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి బీరకాయ కూరను వండినా తిన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ధనం అనేది విపరీతంగా దూసుకువస్తుంది. కాబట్టి బీరకాయ కూర రూపంలో కానీ, లేదా పచ్చడి రూపంలో కానీ, లేదా ఫ్రై రూపంలో కానీ తప్పనిసరిగా వండుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు బీరకాయను వండుకొని తినడం వలన మీకు ధనలాభం కలుగుతుంది. ధన సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. దరిద్రం అనేది కూడా దూరమైపోతుంది. కాబట్టి తప్పనిసరిగా బీరకాయని వండుకోండి. ఇక ఆ తర్వాత నల్లేరు కాడ అని ఉంటుంది. ఈ నల్లేరు కాడ మనకి మార్కెట్లో దొరుకుతుంది. పల్లెటూరులో ఉండేవారికి దీని గురించి బాగా తెలుసు. ఈ నల్లేరు కాడ అంటే గణపతికి చాలా ఇష్టం కనుక ఈ సంకటహర చతుర్థి రోజున మీరు ఈ నల్లేరు కాడతో పచ్చడి చేసుకొని తినడం వలన విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది పడుతుంది. కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నల్లేరు కాడ పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి నల్లేరు కాడను చక్కగా సేకరించి తెచ్చుకొని ఈ సంకటహర చతుర్థి రోజున వండుకొని తినడం వలన గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కోటేశ్వర్లుగా మారే అవకాశం అనేది ఉంటుంది.
మీకున్నటువంటి జాతక దోషాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక సంకటహర చతుర్థి రోజు వండుకోవాల్సినటువంటి మరొక కూర ఏమిటి అంటే బఠానీ కూర. అవును, బఠానీ ఉంటుంది కదండి, ఆ బఠానీల కూరను కూడా ఈరోజు తినడం వలన చక్కటి అదృష్టం అయితే వరిస్తుంది. అంటే బఠానీతో కూర వండుతారు, అలాగే కూరల్లో కలుపుతూ వాడుతూ ఉంటారు కదా. అంటే బంగాళదుంప బఠానీ, బీరకాయ బఠానీ, వంకాయ బఠానీ, ఇలా ఏదో ఒక రూపంలో ఈరోజు పచ్చి బఠానీలను తింటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నిటి నుంచి కూడా బయటపడగలుగుతారు. సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి చక్కగా రేపు ఇంట్లో ఈ మూడు కూరలు ఏదో ఒకటి వండుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ మూడు కూరల్లో నుండి ఏ కూరను వండుకున్నా మీ కష్టాలు పోయి, ఆర్థిక సమస్యలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు ఈ కూరలను వండండి, తినండి, పిల్లలకు కూడా పెట్టండి, ముఖ్యంగా మగవాళ్లకు పెట్టండి. ఇలా తినడం వలన ఇంటిపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ ఈ సంకటహర చతుర్థి రోజు నాన్ వెజ్ని పొరపాటును కూడా వండడం కానీ తినడం కానీ చేయకూడదు. నాన్ వెజ్ అంటే కోడిగుడ్డు, చికెను, మటను, చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏమీ కూడా వండకూడదు, తినకూడదు. గుడ్డును చాలామంది నాన్ వెజ్ కాదనుకుని తినేస్తూ ఉంటారు, కానీ గుడ్డు కూడా నీచే. ఈ సంకటహర చతుర్థి రోజు గుడ్డు కూడా తినకూడదు. కనుక ఈరోజు ఇంట్లో మాంసాహారం వండొద్దు, తినొద్దు. ఇంట్లో అనేది కాదు, మీరు బయట కూడా నాన్ వెజ్ తినకూడదు. అంటే రెస్టారెంట్స్లో, బజారులో నూడిల్స్, బళ్ళ దగ్గర బిర్యానీ, షాపుల దగ్గర బజ్జీ, అలాగే ఎక్కడా కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. కేవలం కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తినకూడదు. అంటే నూడిల్స్, మంచూరియా, బిర్యానీ, బర్గర్లు, పిజ్జాలు, egg puff, chicken puff, chicken lollipops, chicken joints, chicken wings, chicken pakodi, ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ని తినకూడదు. ఇలా సంకటహర చతుర్థి రోజు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకుండా జాగ్రత్తగా ఉండండి. కాదని ఈ రోజు నాన్ వెజ్ తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది రాదు, దరిద్రాన్ని అనుభవిస్తారు. కనుక అందరూ కూడా ఈరోజు ఈ ఆహార నియమాలను పాటించండి. ఇక వినాయకుడికి ఎంత ఇష్టమయ్యే సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే రెండు రెమ్మల వేప ఆకులను కోసి తెచ్చుకోండి. వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉన్నాయి. కనుక వేప ఆకులను తెచ్చుకోండి. తర్వాత ఆ వేప ఆకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి. ప్లేట్లో మాత్రం వేయవద్దు. ఇలా ఆకులను ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేటును తీసుకుని వెళ్ళి పూజ గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్ళను వేప ఆకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకుని దానిని వేప ఆకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత మూడు లేదా ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించండి. ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుడి ఫోటో ముందు వేపాకుల మీద దీపాన్ని పెడతారో వారి ఇంట్లో అరవై నిమిషాల్లో అద్భుతమైతే జరుగుతుంది.
కష్టాలన్నీ కూడా పోతాయి. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేపాకుల మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున రెండు వేప కొమ్మలను తెచ్చుకొని ఆ కొమ్మలను మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టాలి. ఇలా కట్టడం వలన దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. వేప ఆకుల మీద దీపం వెలిగించారు. ఆ ఆకులను మరునాడు పూజ గది నుండి తొలగించి ఏదైనా వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.